అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri ParimalaKitchen. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ ఉసిరికాయ మురబ్బ తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ఈ శీతాకాలంలో ఉసిరికాయ సీజన్ కదండి, అందుకని నేను ఈ రెసిపీ మీకు చూపిస్తున్నాను. దీన్ని మనము తయారు చేసి స్టోరేజ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకు నెక్స్ట్ వేసవి కాలం వస్తుంది కదండి, అప్పుడు ఉపయోగపడుతుందండి. ఇది తింటే చాలా సలవ కూడా చేస్తుందండి, అందుకని చూపిస్తున్నాను. మన ఛానల్ని చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రుచికరమైన వంటకాలతో మీ ముందుంటానండి.
ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు మనము ఇడ్లీ పాత్ర పెట్టి ఇడ్లీ పాత్రలో మనము ఆవిరికి పెట్టుకోవాలండి. 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ విధంగా పెట్టానండి. ఇప్పుడు మనము మూతేసి 20 నిమిషాల పాటు ఉడకపెట్టుకుందామండి లో ఫ్లేమ్లో. ఇలా ఉసిరికాయ ఉడుకుతూ ఉండగా షుగర్ సిరప్ తయారు చేసి పెట్టుకుందామండి. ఒక బౌల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు హాఫ్ కప్పు చక్కెర వేస్తున్నాను. హాఫ్ కప్పుకి ఒక కప్పు వాటర్ వేసానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో దీన్ని కరగపెట్టుకుందామండి మనము.
చక్కెర కరిగేంత వరకు కలిపెట్టుకుందామండి. దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసి ఉసిరికాయ ఉడికిన తర్వాత ఆ ఒప్పులు అందులో వేసి పాకంలాగా మనము ఒప్పులు వేసుకొని కలిపెట్టుకోవాలండి.
20 నిమిషాలు అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇడ్లీ పాత్ర మూత తీసానండి. ఈ విధంగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని దీని లోపల గింజలన్నీ ఉంటాయండి, అవన్నీ తీసేసి ఒప్పులుగా తయారు చేసి పెట్టుకుందాము. ప్లేట్లో తీసి పెట్టానండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలో గింజలు ఉన్నాయి కదా, అవి తీసి పెట్టి ఈ విధంగా ఒప్పులొప్పులుగా మనము తయారు చేసి పెట్టుకుందామండి.
ఈ విధంగా ఒప్పులుగా తయారు చేసి పెట్టానండి. ఇప్పుడు మనము దీనికి షుగర్ సిరప్ తయారు చేసి పెట్టాం కదండి.
షుగర్ సిరప్ ఉంది కదండి, అందులో ఇవి వేసుకుందామండి మనము. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా మనము తీగపాకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందామండి. లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఈ విధంగా ఉడకపెట్టానండి, లేత పాకలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి.
ఇప్పుడు సిరప్లో ఉసిరికాయ వేసినాం కదండి. ఇప్పుడు ఇది చల్లారిందండి. నేను హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు హనీ అండి, ఇది కూడా వేసుకొని
నీట్గా నేను తయారు చేస్తానండి. ఈ విధంగా కలుపుకొని మనము స్టోరేజ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ సీజన్ కదండి, ఈ సీజన్లో ఉన్నప్పుడే మనము దీన్ని తీసుకొచ్చుకొని ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకొని స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి, నెక్స్ట్ వచ్చేది మనకు వేసవి కాలం కదండి, అప్పుడు మనకు తినేదానికి ఇది ఉపయోగపడుతుందండి. అందుకని నేను ఈ విధంగా తయారు చేసి మీకు చూపిస్తున్నానండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.